నమస్తే, welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. వెళ్తే తెలంగాణలో మరో 3 రోజులు వర్షాలే. మళ్ళీ వర్షాలు ఉన్నాయంట, మరి జాగ్రత్త. మరి ఎంప్లాయీస్కి అయితే శాలరీస్ వస్తాయి, కూలీలకైతే శాలరీ రాని పరిస్థితి. ఆచితూచి చేయండి ఖర్చులు. ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. దీంతో పాలమూరు వరదాయిని జూరాల జలాశయానికి వరద నీరు పోటెత్తుతోంది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. దీంతో పాలమూరు వరదాయిని జూరాల జలాశయానికి వరద నీరు పోటెక్కుతుంది. ఆదివారం ఇన్ఫ్లో 92,000 క్యూసెక్లు ఉండగా అవుట్ఫ్లో 1.71 లక్షల క్యూసెక్లుగా ఉంది. వరద ఉధృతి పెరుగుతుండటంతో 15 గేట్లను ఎత్తి దిగువ నీటిని విడుదల చేస్తున్నారు. జూరాల ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 318.51 మీటర్లు కాగా ప్రస్తుతం నీటి మట్టం 317.17 మీటర్లకు చేరింది. నీటి నిల్వ సామర్థ్యం 9.66 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 7.404 టీఎంసీలుగా నమోదైంది. ఈ వాయుగుండాల వల్ల వర్షాలు బాగా వస్తున్నాయి. పై ప్రాంతాల్లో వర్షాలు బాగా రావడంతో, వరదలు బాగా రావడంతో నీరు ఎక్కువగా వచ్చేసి కృష్ణా జూరాల వంటి ప్రాజెక్టులలో మరి నీళ్లు నిండినాయి అని చెప్పేసి అంటున్నారు. నిండుకుండ లెక్కలు కనబడుతుంది అంటున్నారు. మరి పెద్దవాగు గండి అధికారుల నిర్లక్ష్యంపై మంత్రి తుమ్మల ఆగ్రహం. పెద్దవాగు ప్రాజెక్టు తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. పెద్దవాగు ఆయకట్టుకు పడిన గండిని చూశారు. నీట మునిగిన ఇళ్లను పరిశీలించారు. ఇల్లు కోల్పోయిన వారికి తక్షణం సాయం అందించాలని ఆదేశించారు. బాధితులకు న్యాయం చేస్తామంటూ మంత్రి హామీ ఇచ్చారు. మరమ్మతుల పనులపై అధికారులతో సమీక్షించారు. అనంతరం collector Jitesh V Patil, SP Rohit Raju, ITDA PO రాహుల్తో సమీక్ష నిర్వహించారు. పెద్దవాగు గండికి అధికారుల నిర్లక్ష్యమే కారణమంటూ మంత్రి తుమ్మల ఆగ్రహం వ్యక్తం చేశారు. మొన్నటి భారీ వర్షాలకు పెద్దవాగు తెగింది కదా, 250 మీటర్ల మేర తెగింది. మరి దాంట్లో కొట్టుకుపోయిన ఇండ్లకు మరి తగిన న్యాయం చేస్తామంటున్నారు. మరి ఏం న్యాయం చేస్తారు? మరి ఇల్లు కట్టిస్తారా లేకపోతే ఇల్లు కట్టియాలి, బాధితులకు ఇల్లు కట్టియాలి. ఇప్పుడు అన్ని కొట్టుకుపోవడంతో వాళ్ళకు తిండి కూడా లేని పరిస్థితి కాబట్టి వాళ్ళకు తిండి కూడా సమకూర్చే పనులు చేయాలి. మరి 700 కోట్లతో అల్యూమినియం టిన్నుల యూనిట్. రాష్ట్రంలో పెట్టుబడులకు మరో సంస్థ ముందుకొచ్చింది. అల్యూమినియం టిన్నులను ఉత్పత్తి చేసే ల్యాబ్ పాల్ బెవరేజ్ ప్యాకింగ్ సంస్థ 700 కోట్లతో యూనిట్ను స్థాపించడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది. బీర్లు, శీతల పానీయాలు, పర్ఫ్యూమ్లు ఇండస్ట్రీకి అల్యూమినియం టిన్నులను ఈ సంస్థ సరఫరా చేస్తుంది. పెట్టుబడులకు ముందుకొచ్చిన వాల్ బెవరేజ్ ప్యాకేజింగ్ సంస్థ మంత్రి శ్రీధర్బాబుతో ప్రతినిధుల భేటీ. మరి సీసాల్లో అయితేనే బాగుంటుంది సార్, అల్యూమినియం హెల్త్కి మంచిది కాదని చెప్పేసి చాలా చాలా సార్లు చాలా సందర్భాల్లో మరి మనం కుండల్లో వండుకుంటే మన హెల్త్ను చెడగొట్టడానికి కావాల్సుకొని మరి బ్రిటిషర్స్ మరి అల్యూమినియంను మనకు అలవాటు చేసిండ్రు అని చెప్పేసి అయితే ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అల్యూమినియంకి సంబంధించిన ప్యాకేజెస్ అంటే ప్యాకింగ్ టిన్స్ తయారు చేయడానికి అనుమతి ఇవ్వాలా వద్దా అని ఆలోచించాలి. 500 మందికి ఉపాధి అవకాశాలు. 500 మందికి ఉపాధి అవకాశాలు. 500 మందికి ఉపాధి అవకాశాలు వస్తాయనంటే 4 కోట్ల మందికి ప్రాణహాని జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటికే ఆల్రెడీ మనమంతా సారీ అల్యూమినియం పాత్రల్లో వంటలు చేసుకుని తింటున్నాం. దాని ద్వారా శరీరాల్లోకి పాయిజన్ని ఇంజెక్ట్ చేస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తే బాగుంటుంది. భారీ జలాశయానికి వరద ప్రవాహం పెరుగుతుంది. జలాశయం ఇన్ఫ్లోలో 19,686, అవుట్ఫ్లో 18,227 క్యూసెక్లుగా నమోదైంది. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుతం 690.875 అడుగులు ఉంది. కామారెడ్డి జిల్లా నిజాం సాగర్కు 385 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1405 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 1387 అడుగులుగా నమోదైంది. ఎలాంటి పరిస్థితిలోనూ సింగరేణి బావులు అసలు సింగరేణిలు మూతపడాయి. కానీ ఈ అంటున్నారు. కారణం ఏంటిది అని అంటే అండర్ గ్రౌండ్ అని అంటే వాటిల్లో నీరు ఎలాగ ఉంటుంది, ఎప్పటికప్పుడు పంపింగ్ చేస్తూ ఉంటారు. అదే ఓసీ ఓపెన్ కాస్ట్లలో మాత్రం నిరంతరం నడుస్తూనే ఉంటుంది. మరి ఫోర్ వీల్స్ ద్వారా ఎంత పని చేసినా కూడా బండ్లు ఎక్కడం దిగడం లాంటిది జరగాలని అంటే ఆ బురదలు లాంటివి ఉండకుండా ఉండాలి. బండి స్కిడ్ అయితే మరి పనికి రాకుండా పోతుంది. మనిషే కాదు, బండే కాదు, మనిషి కూడా దొరకడు. ఇక ఉగ్ర గోదావరి బిరబిరా కృష్ణమ్మ అంటూ ఈనాడు మరి ప్రచురించింది. గోదావరికి వరద పోటెత్తుతుంది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గత 3 రోజులుగా ప్రాణహిత, ఇంద్రావతి, తాలిపేరు నుంచి వరద వచ్చి చేరుతుంది. పరివాహకాల్లోని ప్రాజెక్టులో జలక దుమ్ముగూడెం వద్ద 9.01 లక్షల క్యూసెక్లు ప్రవాహం, ఆలమట్టి నుంచి 1.5 లక్షల క్యూసెక్కులు దిగువకు ఆలమట్టి, నారాయణపూర్ దిగువన అప్రమత్తం. శ్రీశైలానికి ఉరకలెత్తుతున్న ప్రవాహం. శ్రీశైలానికి ఉరకలెత్తుతున్న ప్రవాహం. మేడిగడ్డ బ్యారేజీకి పెరుగుతున్న వరద. గోదావరి వరదపై మంత్రి పొంగులేటి సమీక్ష.
మరి ఈ వరద పై అంటే ఎగువ స్థాయిలో వర్షాలు రావడం వల్ల ఈ జలాశయాల్లో నీళ్లు ఎక్కువగా వచ్చినట్టు అంటున్నారు. మరి దీంట్లో మేడిగడ్డ బ్యారేజ్ ఆల్రెడీ కుంగిపోయి ఉన్నదన్నారు. మరి దాని మీద జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మీది, చూసుకోవాలి మీరు. మహిళల్లో హృద్రోగం ముప్పు. సాధారణంగా పురుషులతో పోలిస్తే మహిళల్లో గుండె జబ్బులు రావడం తక్కువ. వారికి నెలసరి కారణమయ్యే హార్మోన్ల రక్షణగా నిలడమే ఇందుకు ప్రధాన కారణం. అయితే గుండెపోటుకు బారిన పడే మాత్రం పురుషుల కంటే స్త్రీల్లోనే నష్టం ఎక్కువ అని తాజా అధ్యయనం తెలిపింది. మారిన జీవనశైలి ప్రభావం, ఐబీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్, ఒత్తిడి, ముందస్తు మోనోపాజ్ కూడా కారణాలే. గుండెపోటు లక్షణాలు పురుషుల కంటే భిన్నం. దీంతో నిర్ధారణ, చికిత్సలో జాప్యం. జర్నల్ ఆఫ్ సర్క్యులేషన్లో తాజా అధ్యయనం. ఆడవాళ్లకు జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. హిమ చీకట్లో లోయలోకి దూసుకెళ్లిన కారు, తక్షణం స్పందించిన డయల్ 100, గంటపావు వ్యవధిలోనే తాడు సాయంతో ముగ్గురిని ఘాట్పైకి చేర్చిన అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు. 2 గంటలు అవుతుంది. చిరుజల్లులు పడుతున్నాయి. పైగా పొగమంచు కూడా. ఆ సమయంలో వేగంగా వెళ్తున్న కారు నిర్మల్ జిల్లాలో సారంగాపూర్ మండలంలో చించోలి బి ఘాట్లో అదుపు తప్పి ఎడమ వైపుకు మళ్లాల్సింది ఒక్కసారిగా కుడివైపుకు ఉన్న లోయలోకి దూసుకెళ్లిపోయింది. దాదాపు 200 అడుగుల దిగువన దూసుకెళ్లి ఓ టేకు చెట్టును కొట్టి నిలిచిపోయింది. కారులోని బెలూన్లు తెరుచుకోవడంతో వారికి ఎలాంటి గాయాలు కాలేదు. ఇలాంటి సంఘటనలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. కానీ మనం అప్రమత్తంగా ఉండాలి. మరి బెలూన్స్ ఓపెన్ కావడంతో వారికి ఎలాంటి ప్రమాదాలు కాలేదట. మరి అక్కడికి అది అగ్నిమాపక సిబ్బంది వారు వచ్చి ముగ్గురిని సేవ్ చేసిండ్రట. ఇది ఈనాటి తెలంగాణ పేపర్. మరి రేపు మరిన్ని వార్తలతో మీ ముందుకు వస్తాను. మీరు మాకు సహకరిస్తారనుకుంటూ మీ SSG news TV.